ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఇప్పుడు ఆత్మస్థైర్యం శ్రీమతి లంక నాగ శశికళ గారి కథానిక వినండి.
మా మాట విను, ఎందుకు చెబుతున్నామో అర్థం చేసుకో. నీ మంచి కోరే చెబుతున్నాం. లేదు మామయ్య, తప్పుగా అనుకోకండి. చిన్న మామయ్యకు మీరే నచ్చ చెప్పండి. పిల్లకి పట్టుమని పద్దెనిమిదేళ్లు కూడా లేవు. పెళ్లి కొడుకుకి ముప్పై ఏళ్లు. పిల్లలైనా సుఖపడాలని రెక్కలు ముక్కలు చేసుకుంటున్నా. ఈ సంబంధం చేస్తే దాని బతుకు కూడా నా బతుకులాగే అయిపోతుందేమో అని భయం వేస్తోంది మామయ్య. అమ్మా విమల, మా మాట వినమ్మా. తమ్ముడి ఆరోగ్యం పాడయింది. వాడు ఏ కళన ఉన్నాడో కాని సంపాదించి దాచిన డబ్బులతో ఇంకా ఆరోగ్యం సాంతం పాడవ్వకముందే పిల్ల పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నాడు. ఆ రెండో పెళ్లానికే తన డబ్బంతా తగలేసినా మనమెవ్వరం ఏం చెయ్యలేం. వాడంతట వాడే పిల్లలకు తండ్రిగా తన బాధ్యత నెరవేర్చుకోవాలనుకుంటున్నాడు. ఆడదానివి, ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్లు చేయటం కష్టం. ఒక్క ఆడపిల్ల భారం తగ్గినా తగ్గినట్లే కదమ్మా. మామయ్య, నేను నా పిల్లల్ని భారంగా ఎప్పుడూ చూడలేదు. వాళ్లమీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నా. పిల్ల సుఖపడదని తెలిసినా పెళ్లికి ఎలా ఒప్పుకోను? దయచేసి ఈ విషయంలో నన్ను బలవంతం చెయ్యొద్దు అని కన్నీళ్లతో దండం పెట్టింది విమల. సరే, నీ ఇష్టం అంటూ లేచి బయటకు వెళ్ళిపోయాడు విమల మేనమామ రాజీవ్. మేనమామ వెళ్లిన వైపే చూస్తూ ఆలోచనల్లో పడింది విమల. తనకి పదిహేడేళ్ల వయసులో ఓ రోజు కలుపుతీతకు వెళ్లి ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంట్లో అమ్మమ్మ కనిపించింది. సంతోషంగా అమ్మమ్మను చుట్టేసింది తను. నా బంగారు తల్లే, నా బుజ్జి తల్లే, మా ఇంటి దీపంరా నువ్వు అంటూ ప్రేమగా ముద్దు పెట్టుకుంది అమ్మమ్మ. అమ్మమ్మ, మాకేం తెచ్చావు అంటూ అమ్మమ్మ చేతి సంచిలోంచి జంతికలు మురుగులు బయటికి తీసి తినసాగింది తను. చూడవే, దానికి నేనంటే ఎంత ప్రేమో. ఇదైతే నన్ను బాగా చూసుకుంటుంది. దీన్ని చేసుకుంటే చిన్నోడు కూడా దారిలో పడతాడని నా నమ్మకం. కాదనకే. అమ్మా, అది చిన్నపిల్ల, పైగా తమ్ముడికి దానికి వయసులో చాలా తేడా ఉంది. తమ్ముడికి తాగుడు అలవాటు ఉందని తెలిసి కూడా ఎలా విమలనిచ్చి పెళ్లి చెయ్యను? నువ్వే చెప్పు. నువ్వే అలా అంటే ఇక నీ తమ్ముడికి పెళ్ళెలా అవుతుంది? వాడు చెబితే వింటాడు. మనందరం కలిసి నయానో భయానో వాడి చేత ఆ దరిద్రపు మందు అలవాటు మాన్పిద్దాం. ఇంకో రెండేళ్ల తర్వాత అయినా దీనికి పెళ్లి చెయ్యాలిగా. నేనైతే నా మనవరాల్ని కళ్లల్లో పెట్టి చూసుకుంటా.
అది ఇంట్లో చక్కగా కలిసిపోతుంది. బయటి ఇంటికి పంపితే వాళ్ళెలా చూసుకుంటారో ఏమో. అదీకాక నాకు కట్నం కూడా వద్దు, పెళ్లి ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటా. నా మాట కాదనకమ్మా, నా మనవరాలు నాకు కావాలి అంటూ కూతురు చేతులు పట్టుకుని కన్నీళ్లతో అడిగింది అన్నపూర్ణమ్మ. అక్కడే ఉండి తల్లి అమ్మమ్మల మాటలన్నీ విన్న విమల మనసులో రకరకాల ఆలోచనలు. పక్కింటి రాధలాగా అత్తగారి దెప్పుళ్ళు సూటిపోటి మాటలు పడవసరం లేదని, ఎదురింటి గీతలాగా భర్త చేతిలో తన్నులు తిననవసరం లేదని మేనమామ కృష్ణని భర్తగా ఊహించుకుని గాల్లో తేలిపోయింది విమల. పెళ్లి, ఇద్దరు పిల్లలు, కాలం ప్రవాహంలా వేగంగా ఎంతో సంతోషంగా సాగిపోయింది. ఆదాయం సరిపోకపోవటంతో కృష్ణ హైదరాబాద్లో పని వెతుక్కుని అక్కడే కాపురం పెట్టాడు. అప్పటికే అక్కడ స్థిరపడిన వాళ్ల అన్న, పెద్దమ్మ కొడుకులు ఇంకా చుట్టాలు ఉంటున్న ప్రాంతంలోనే చిన్న ఇల్లు తీసుకుని కాపురం పెట్టాడు కృష్ణ. కొన్నాళ్లు అంతా సజావుగానే గడిచింది. విమల ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకోసాగింది. పక్కింటి బాబాయ్ గారు, దగ్గర్లోనే ఉండే వదిన వరసయ్యే ఆవిడ, ఇలా నలుగురైదుగురు మీ ఆయన ఎవరో అమ్మాయిని బండిమీద ఎక్కించుకున్నాడని, మార్కెట్లో కనిపించాడని చెప్పినా మామయ్య మీద ఉన్న నమ్మకంతో వాళ్ల మాటలు కొట్టిపడేసింది విమల. కాని రాను రాను కృష్ణ ప్రవర్తనలో మార్పు స్పష్టంగా కనిపించసాగింది. ఇంటికి ఆలస్యంగా రావటం, ఇంట్లో ఉన్నంతసేపు ఫోన్ వదలకపోవటం, తనలో తానే నవ్వుకోవటం, విమల పిల్లలు ఏమైనా మాట్లాడినా అడిగినా విసుక్కోవటం, ఇంట్లో అసలేమీ పట్టించుకోకపోవటం, ఇవన్నీ చూశాక విమలలో కూడా అనుమానం మొదలయ్యింది. సహనం నశించిన విమల ఓ రోజు కృష్ణని నిలదీసింది. మొదట బుకాయించినా చివరికి ఒప్పేసుకున్నాడు. మాటామాటా పెరిగి ఇద్దరి మధ్య వాదన జరిగింది. ఇంకో స్త్రీ తన భర్త జీవితంలో ఉంది అనే నిజాన్ని జీర్ణించుకోలేక గట్టిగా నిలదీసింది భర్తని. కోపంతో బయటికి వెళ్లిపోయిన కృష్ణ వారమైనా ఇంటికి రాకపోవటంతో కంగారుపడి దగ్గర్లోనే ఉంటున్న పెద్ద మేనమామ దగ్గరకు వెళ్లి విషయం చెప్పింది. రాజీవ్ కృష్ణకు ఫోన్ చేసి బతిమాలాడు. ఇంటికి రమ్మని కేకలేశాడు. కృష్ణ మాట వినకపోవటంతో పెద్దలకు చెప్పి పంచాయతీ పెట్టించాడు. పెద్దలందరూ వచ్చి కృష్ణకు నచ్చచెప్పాలని చూశారు. కాని కృష్ణ తాను ఇష్టపడిన అమ్మాయిని వదలటానికి ససేమిరా అన్నాడు.
పెద్దలు ఇక చేసేదేమీ లేక విడాకుల ప్రయత్నం చెయ్యమని చెప్పి విమలకు ప్రతినెలా కొంత డబ్బు ఇవ్వవలసిందిగా చెప్పి ఒప్పించారు. అమ్మమ్మ అన్నపూర్ణమ్మ వచ్చి, నేను నీ పిల్లలకి ఏదో ఒక దారి చూపిస్తాను, ఇంటి పరువు తీయకమ్మా అని విమల చేతులు పట్టుకుని ప్రార్థించటంతో తల్లి వచ్చి నా తమ్ముణ్ణి జైలుపాలు చెయ్యకే అంటూ ఏడవటంతో న్యాయం కోసం కేసు పెట్టాలనే ఆలోచనను కూడా వదిలేసి బాధను దిగమింగి పిల్లల్ని చూసి ధైర్యం తెచ్చుకుంది విమల. కృష్ణ నెలనెలా కొంత డబ్బు ఇచ్చినా ఆత్మాభిమానం కల విమల అక్కడే ఆ ఇంట్లోనే ఉంటూ నాలుగిళ్లల్లో పనిచేసుకుంటూ పిల్లలకి ఏ లోటూ రాకుండా బతుకీడ్చుకొస్తోంది. నాలుగేళ్ల క్రితం అమ్మమ్మ అకస్మాత్తుగా చనిపోతే కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక ఉన్న కొద్దో గొప్పో ఆస్తిని అన్నదమ్ములిద్దరూ సమానంగా పంచుకున్నారే కాని విమల పేరున కాని పిల్లల పెళ్లి నిమిత్తమని కాని ఏమీ ఇవ్వలేదు. అమ్మమ్మ మాట తప్పిందని బాధపడినా ఆత్మాభిమానమే బలంగా ఉన్నంతలోనే తన ఇద్దరు పిల్లల్ని చదివించుకోసాగింది విమల. కృష్ణకి తాగుడు కారణంగా కిడ్నీలు పాడై ఆస్పత్రిలో చేరటంతో ఇప్పుడు అకస్మాత్తుగా విమల పిల్లలు గుర్తొచ్చి వయసులో చాలా పెద్దవాడితో పెద్దపిల్ల పెళ్లి చేసెయ్యాలని నిశ్చయించుకున్నాడు. విమల మాట వినకపోవటంతో అన్న రాజీవ్ని రాయబారానికి పంపాడు. కాని విమల రాజీవ్కి కూడా ఖచ్చితంగా నేనీ పెళ్లి చేయను అని చెప్పేసింది. ఆలోచనల్లో మునిగిన విమల కాలింగ్ బెల్ శబ్దానికి ఉలిక్కిపడి లేచి వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా తల్లి ఇంట్లోకి రావటంతోనే హితవచనాలు పలుకుతూ పిల్ల పెళ్లికి ఒప్పుకోమని నచ్చచెప్పసాగింది. ఏడుస్తూ బతిమాలసాగింది. కాని విమల ఏమాత్రం కరగకుండా తన నిర్ణయం మీదే దృఢంగా నిలబడింది. అమ్మమ్మని, పెదనాన్నని, నాన్నని, చుట్టాలని అందరినీ ఎదిరించి మాట్లాడుతున్న తల్లిని ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తున్న పిల్లలిద్దర్నీ దగ్గరికి పిలిచి విమల, అమ్మా, మీరిద్దరూ బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, మీ కాళ్ల మీద మీరు నిలబడాలి, ఎప్పుడూ ఎవరి మీద ఆధారపడే స్థితి మీకు రాకూడదు. మీకే కాదు, ఏ ఆడపిల్లకి ఆ స్థితి రాకూడదు. ఎవరో వచ్చి ఏదో చేస్తారనే ఎదురుచూపు మీకు ఎప్పుడూ ఉండకూడదు. అప్పుడే జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. నా జీవితం చూశారుగా, అందుకే ఇంతల్లే మీకు చెబుతూ ఉన్నాను. మీకోసం నేను ఎంత కష్టమైనా పడతాను, ఎవ్వరినైనా ఎదిరిస్తాను. మీ సంతోషమే నాకు ముఖ్యం.
మీరు జీవితంలో స్థిరపడ్డాకే మీ పెళ్ళిళ్ళు చేయిస్తాను అని చెప్పటంతో పిల్లలిద్దరూ తల్లికి హత్తుకుపోయి, అమ్మా, మేం నువ్వు కోరుకున్నట్లే బాగా చదువుకుంటాం, మంచి ఉద్యోగం తెచ్చుకుంటాం. అప్పుడు నిన్ను బయట పనులకి వెళ్ళనివ్వం, ఇంట్లో కూడా ఒక్క పని కూడా చెయ్యనివ్వం అంటూ ఏడ్చేశారు. ఆనంద బాష్పాలతో పిల్లల్ని హత్తుకుంది విమల.
ఆత్మస్థైర్యం శ్రీమతి లంక నాగ శశికళ గారి కథానికి మీరు ఇంతవరకు విన్నారు.